పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన సమయంలో అనేక మంది స్థానిక కశ్మీరీలు ప్రాణాలకు తెగించి పర్యాటకులను రక్షించేందుకు ముందుకు వచ్చారు. బైసరన్ లోయ సమీపంలో పనిచేసుకునే ఓ కశ్మీరీ యువకుడు పర్యాటకులను తన వీపుపై మోస్తూ సురక్షిత స్థానాలకు తీసుకెళ్లిన వీడియో వైరల్గా మారింది. ఉగ్రదాడి తర్వాత చాలామంది స్థానికులు క్షతగాత్రులకు, బాధితులకు అండగా నిలిచారని సమాచారం. గుర్రంపై పర్యాటకులను తీసుకెళ్లే పోనీవాలా సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఉగ్ర ఉగ్రవాదుల తుపాకీని లాక్కొని పర్యాటకులను రక్షించేందుకు యత్నించి ప్రాణత్యాగం చేసిన సంగతి తెలిసిందే. స్థానికులు తమకు అండగా నిలిచారని ఉగ్రదాడి బాధితులు ఇప్పటికే తెలిపారు. కాగా ఉగ్రదాడికి వ్యతిరేకంగా కశ్మీర్లో తొలిసారి అన్ని రంగాల ప్రజలు స్వచ్ఛందంగా బంద్ను పాటించారు. ఏప్రిల్ ఇరవై రెండు తమకు బ్లాక్ డే అని స్థానికులు చెబుతున్నారు. పర్యాటకమే జీవనాధారంగా బతుకుతున్నామని, పర్యాటకులు తమ కుటుంబాలతో సమానమని వివరించారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా భద్రతా బలగాలకు సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కశ్మీరీ యువకులు తెలిపారు.